ఇంట్లో ఏ ఒక్క సైడ్ చూడకపోయినా అవ్వదు. సెలవు దొరికిందిలే సరేలే హాయిగా ఉందామన్నా సరే అవ్వదన్నమాట. ఏదో ఒక పని అయితే చేస్తూ ఉండాలి. మన పనులు మనం చేసుకోకపోతే ఇంకా అవన్నీ అయితే పెండింగ్లోనే ఉంటాయి. ఈ రోజు అయితే సామాన్లు తెచ్చాను. ఎప్పటి నుండో ఈ బాక్స్ అయితే క్లీన్ చేసి ఇందులో అయితే మేము కావాల్సిన తిన్నవన్నీ పెట్టుకుంటాను. ఇదైతే క్లీన్ చేయాలని అయితే అనుకుంటూ ఉన్నాను అనమాట. అయినా సరే అవ్వడం లేదు. సో ఈ రోజు ఫైనల్గా టైం అయితే వచ్చేసింది. కొత్త వస్తువులు కూడా తెచ్చాను, అన్నీ కూడా ఇందులో పెట్టుకోవాలని చెప్పేసి పాత ఉన్నవన్నీ తీసి ఇంక ఇప్పుడైతే మా బాబు కొంచెం హెల్ప్ చేస్తూ ఉన్నాడు. ఇద్దరం కలిసి అయితే మొత్తం క్లీనింగ్ చేసి ఇంకా కొత్త ఐటమ్స్ అన్నీ అయితే పెట్టుకుందామని. ఈ కాక్రోచులు గోల ఏటో మా ఇంట్లో ఉన్నట్టుగా ఉన్నాయన్నమాట. కాక్రోచులు అయితే చాలా ఎక్కువ అయిపోయాయి ఇంట్లోన, ఎక్కడ చూసినా కాక్రోచులేని ఇలా. అందువల్ల మొత్తం క్లీన్ చేసి మళ్ళీ గ్రోసరీ సామాన్ అంతా ఇందులో పెట్టుకుంటూ ఉన్నాము. ఇదంతా మా గ్రోసరీ ఐటమ్స్ అన్ని మంత్ కావాల్సినవన్నీ ఇందులో పెట్టుకుంటాం. తర్వాత మంత్ ఎండింగ్ అయిపోయిన తర్వాత ఇది ఖాళీ అయిన తర్వాత మళ్ళీ క్లీన్ చేసి మళ్ళీ ఒకప్పుడైతే ఈ బాక్స్ ఫుల్గా స్టోర్ చేసి పెట్టుకునేదాన్ని, ఇప్పుడు అంత కొనేలేదు. డబ్బులు అయితే నా వాల్యూ తెలిసింది, ఇంకెంతవరకు అయితే వేస్ట్ చేయకూడదు, ఎన్ని అవసరమైతే అన్నీ కొనుక్కోవాలన్నట్టుగా ఇప్పుడైతే బాగా తగ్గించాను. మంత్లీ ఎన్ని కావాలో అన్నీ.